హాయ్ శుషు.
హాయ్ ప్రణయ్.
ఏంటింత సడన్గా లంచ్ ప్లాన్?
అదంతే, రజనీ టైప్, దాని దారే రహదారి.
అవునవును.
ప్రణయ్, ఏమైంది?
ఏం కాలేదు.
వెళ్దామా?
బా, గంటైతుంది వీళ్ళకి ఫోన్ చేసి ఇంకా రాలేరు. ఛా.
హాయ్ టైగర్, ప్రతి ఫ్రెండు అవసరమేరా. లా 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 లా. ప్రతి ఫ్రెండు అవసరమేరా. బా.
ఏమ్రా మస్తు చిల్లున్నట్టున్నావు. రేపు ప్రణయ్ బాబు, నువ్వెవరిని చేసుకుంటావు గాని జిందగీలా గది మస్తు ఖుషి ఉంటది.
టైగర్ టైగర్, ఇంకొకసారి చెప్పవా అది?
ఆప్తారా సార్?
అరే శిశు బేబీ కూలే, వాడేదో మజాక్ అన్నాడు, చిల్. <laughs> సర్లే గాని మన రెడ్డి శివ కీర్తి ఎక్కడున్నారు?
అన్నీ తీసుకున్నట్టే కదా. ఓకే,
అది
వచ్చేసాం. Hello friends,
hi.
మీకోసం 2 kgs chicken, పావు కిలో ప్రాన్స్,
అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కరివేపాకు పుదీనా గరం మసాలా అన్నీ సెట్. తొందర వండి పెడితే తిన్నాను, రెడీగా ఉన్నాం, ఫుల్ ఆకలి అవుతుంది.
సరే పదండి పదండి చేద్దాం.
చల్.
రే రెడ్డి రాలేదురా.
ఓ షెట్, నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయినా. శ్రావ్యారెడ్డి వాళ్ళ ఫ్యామిలీతో కలిపి వీళ్ళ ఇంటికి వస్తుందంట, ఫోన్ చేసి చెప్పిండు.
తోటకూర కట్టేం కాదు, సోది మొహంది బంక్ అంటుకున్నట్టు అంటుకుంది రెడ్డికి. పిచ్చి పిచ్చి మొహంది. ఛ.
శుషు ఒకసారి పక్కకి రా. టైగరు, ఆకాష్ మీ ఇంటికి రాలేదన్న కోపమా, లేదా శ్రావ్య వాళ్ళ ఫ్యామిలీ ఆకాష్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందన్న కోపమా?
ఏంద్రా నీ లొల్లి? మస్తు షెక్కలు పడుతున్నావేంద్రా? నీ ఇంట్రోగేషన్ ఏంద్రా?
Tiger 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 ప్లీజ్ అబ్బా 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 tiger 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 ఒక్కసారి వదలవా ప్లీజ్?
ఆ మైండ్ వాయిస్ లేంద్రా?
ఆకాష్ మిస్ అవుతున్నావు కదా.
నిన్ను అమ్మో, వీడికి తెలిసిపోయిందా ఏంటి? ఛీ, తేడ్ది మగ్గా. మిస్సింగ్ గిసింగ్ ఏం లేదు, ఏడున్నాడని అడిగినా అంకంతే.
కూల్ కూల్, గొడవ పక్కన పెడితే ఆకాష్ ఉంటే బాగుండేనే, ఇప్పుడు ఎట్లా?
ఎలా అయిందే? కాల్ చేసి రమ్మంటా.
అయ్యో చెప్పడం మర్చిపోయినా, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టిండు.
సర్లే కూల్, మీరు పిలిస్తే రాడు గాని నేనే పోయి తీసుకొని వస్తా. రేపు ప్రణయ్ అల్లరి గిట్లా చేసిర్రంటే పక్కింట అంటే మా అమ్మకి చెప్తుంది, మా అమ్మ నా వీపు విమానం మోగిస్తుంది. అర్థమవుతుందా? గమ్మునుండుర్రి. Bye monkeys.
Bye tiger.
వాళ్ళు వచ్చేంతలో మనం అంతలో ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేద్దాం రండి.
రేయ్ ఇంకేం చూస్తున్నావు, వెళ్ళి పులిహోర కలుపుకోపో.